May ముప్పైవ తారీఖు శుక్రవారం రోజున dhanassu రాశి వారి ఇంట్లో వారికే తెలియకుండా రహస్య నిధి అనేది బయటపడుతుంది. అయితే ఈ dhanassu రాశి వారి ఇంట్లో ఎలాంటి రహస్య
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
నిధి అనేది బయటపడుతుంది? dhanassu రాశి వారికి ఎలాంటి రహస్య నిధులు బయటపడతాయి, అలానే వీరికి ఎలా ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఎలా ఉందో తెలుసుకుందాం. dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి పరిశీలించినట్లు అయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. ముఖ్యంగా వీరు బంధాలకు బంధుత్వాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. దానితో పాటు వీరు ఖచ్చితంగా కూడా ఏదైనా అనుకుంటే సాధించి తీరుతారు. వీరి వ్యక్తిత్వం అనేది చాలా బాగుంటుంది. అంటే నలుగురికి మంచి చేయాలి అనేటటువంటి వ్యక్తిత్వం. పెద్దలు మాట్లాడినప్పుడు ఎదురు అస్సలు చెప్పరు. అలానే వీరికి ఆర్థికంగా సమస్యలు కూడా చాలానే ఉంటాయి. అప్పుడు వీరు ఇలా అనుకుంటారు, అంటే మంచి చేసే వారికి మంచి జరగదు, ఎంత మంచి చేసినా ఎన్ని పూజలు చేసినా మాకు మాత్రం ఏదో ఒక సమస్యలు వస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా డబ్బుకు సంబంధించి అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూనే ఉన్నాము అనేటటువంటి భావన వీరిలో వస్తుంది. కానీ ఎప్పుడైనా సరే మంచి వారికి మంచి అనేది కొద్దిగా ఆలస్యమైనా సరే కానీ మంచి జరుగుతుంది. అలానే ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడూ కూడా దైవం వెంటే ఉంటారు. అంటే డబ్బు పరంగా కాస్త సమస్యలను ఎదుర్కొన్నా వీరికి మిగతా అన్ని విషయాలలో మాత్రం ఇరుగు పొరుగు వారు కూడా ప్రశంసిస్తారు. అంటే మంచి వ్యక్తులు అని భావిస్తారు. ఎవరికైనా సహాయం ఉంటే వెంటనే ఆదుకునే వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నారు అంటూ కూడా ప్రశంసిస్తారు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క dhanassu రాశి వారికి ఎక్కువగా నాయకత్వమైనటువంటి లక్షణాలు ఉంటాయి. వీరికి నాయకత్వంగా ఉండాలి అని కూడా చాలా ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. మీరు పత్రికా రంగంలో ఉంటే గనక ఆ యొక్క పత్రికా రంగంలో కూడా రాణిస్తారు అని చెప్పుకోవచ్చు. అలానే మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కొన్ని పనులు కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. అలానే ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక పెద్ద శుభవార్తను కూడా వినబోతూ ఉన్నారు. అంటే ఎప్పటి నుండో ఈ వార్త రావాలి, ఈ శుభం జరగాలి, ఈ శుభకార్యం జరగాలి అని ఏదైతే అనుకుంటూ ఉన్నారో అది ఈ సమయంలో ఖచ్చితంగా అయి తీరుతుంది అని గుర్తుపెట్టుకోండి. మీకు వ్యక్తిగత జీవితానికి లేదా మీ యొక్క కుటుంబ సంబంధ అంటే కుటుంబానికి సంబంధించినటువంటి ఒక పెద్ద శుభవార్తను వినబోతూ ఉన్నారు. కుటుంబంలో కూడా ఈ వార్తను విన్న తర్వాత చాలా సంతోషిస్తారు. మీరు ఏదైతే ఒక కోరికను గట్టిగా పెట్టుకొని ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరాలి అనుకుంటూ ఉన్నారో ఖచ్చితంగా కూడా ఆ కోరిక ఈ సమయంలో నెరవేరుతుంది. మీరు బలంగా మీ మనస్సులో కోరుకున్నటువంటి కోరిక ఈ సమయంలో హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది. మీరు ఎప్పటి నుండో ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లు అయితే, అలానే ఉద్యోగంలో మంచి శుభవార్తను వినాలి అనుకున్నా, ఉద్యోగపరంగా సమస్యలు తొలగిపోవాలి అనుకున్నా, అలానే మీకు ఒక కోరిక అనేది నెరవేరాలి అనుకున్నా సరే ఈ సమయంలో ఒక కోరిక అనేది నెరవేరుతుంది. అలానే శుభవార్తను వింటారు. దానితో పాటు మీరు కుటుంబ సభ్యులంతా కలిసి ఒక నిర్ణయానికి కూడా వస్తూ ఉంటారు. కుటుంబంలో కూడా ఒక చిన్నపాటి చర్చ అనేది జరుగుతుంది. ఇదివరకు మీరు ఏది చేసినా అడ్డుకునే కుటుంబ సభ్యులు ఈ సమయంలో మీకు పూర్తిగా మద్దతుగా నిలవబోతూ ఉన్నారు. అలానే యొక్క రాశిలో అంటే dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రతి ఒక్కరికి కూడా ఇలానే ఉంటుందా, ప్రతి ఒక్కరికి కూడా ఇదే విధంగా ఉంటుందా అంటే అందరికీ అందరి అంటే కోరికలు ఒకేలాగా ఉండకపోవచ్చు, అందరి పరిస్థితి కూడా ఒకేలాగా ఉండకపోవచ్చు. అలానే వీరు అంటే ఎవరైతే ఇలాంటి కోరికలు కొన్ని పెట్టుకొని ఉన్నారో అలాంటి వారికి మాత్రం ఆ కోరికలు మనస్సులో ఉండేటటువంటి కోరికలు అయితే కొన్ని నెరవేరపోతూ నెరవేరబోతూ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా ఆ మాటలు మాట్లాడవలసి వస్తే అంటే ఏదైనా చిన్న చిన్న సమ సమస్యలు కానీ కుటుంబానికి సంబంధించి ఇలా రకరకాల సమస్యలు కానీ ఉన్నప్పుడు ఆ సమస్యలకు ఏవైతే అంటే పరిష్కారం లభించాలి అని మీరు తపన పడుతూ ఉన్నారో అలాంటి పరిష్కారం కూడా ఈ సమయంలో లభిస్తుంది. కానీ తొందరపడి నోరు జారటం వంటివి అస్సలు చేయకూడదు. మీ కెరియర్లో మీరు పూర్తిగా సెటిల్ అయిపోతూ ఉంటారు. అలానే మీ కెరియర్ సెటిల్ కావాలి అని ఎప్పటి నుండో మీరు ప్రాధేయపడుతూ ఎన్నో పూజలు చేస్తూ ఎన్నో నోములు నోస్తూ ఎంతోమంది దేవుళ్ళను వేడుకొని ఉంటారు కదా, మా కెరియర్లో మేము బాగుండాలి, కెరియర్ పరంగా బాగా రాణించాలి అని. అయితే ఈ సమయంలో మీరు చేసినటువంటి పూజలకు తప్పకుండా ప్రతిఫలం అనేది దక్కబోతూ ఉంది. మీరు చేసిన ప్రతి పూజకి కూడా ప్రతిఫలం దక్కి మీరు ఈ సమయంలో కెరియర్లో ముందుకు వెళ్ళబోతూ ఉన్నారని గుర్తుపెట్టుకోండి. ఇదివరకు మీరు వ్యాపార రంగంలో రాణించాలి అనుకుని ఉండే ఉండి కూడా పరిస్థితులు అనుకూలించలేవు అని అలా మీరు ఆ వ్యాపారాన్ని మధ్యలోనే ఆపివేసి నిలిపివేసి ఉన్నారో అది ఈ సమయంలో చక్కగా ముందుకు దూసుకు వెళుతుంది అని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో మీరు ఊహించిన దానికన్నా, అంచనా వేసిన దానికన్నా రెట్టింపు ఫలితాలు కూడా ఉంటాయి. ఈ యొక్క అంటే dhanassu రాశి వారికి కొంత ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైనటువంటి సమస్యలు ఉన్నాయని బాధపడుతూ ఉంటారు. అంటే కొంతమందికి ఏదైనా ఒక మంచి వ్యాపారం చేయాలి అనుకుంటున్నాము, కానీ మాకు డబ్బు లభించటం లేదు అని. కొంతమంది డబ్బు చేతి నిండా ఉంది కానీ కుటుంబ సభ్యులు సహకరించటం లేదు అని. అదేవిధంగా మరి కొంతమంది ఏమో డబ్బుంది, కుటుంబ సభ్యుల సహకారం ఉంది, కానీ ఏది ఏ వ్యాపారం చేయాలో అర్థం కావట్లేదు అని. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైనటువంటి సమస్యతో బాధపడుతూ ఉంటారు. లోన్లు లోన్ పెట్టుకుని అంటే మేము గృహం లోన్ అంటే హౌస్ లోన్ పెట్టుకున్నాము, కార్ లోన్ పెట్టుకున్నాము, కానీ అవి శాంక్షన్ అవ్వట్లేదు అని ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతో బాధపడుతూ ఉంటారు కదా. అయితే అలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో అలాంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది లభిస్తుంది అని గుర్తుపెట్టుకోండి. ఇదివరకు వీరికి ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు తొలగిపోయి కుటుంబ పరంగా అంటే భాగస్వామి కూడా దొరకట్లేదు అని, వివాహంలో ఆటంకాలు కూడా ఏర్పడుతూ ఏర్పడుతున్నాయని ఇలా రకరకాల సమస్యలను ఎదుర్కొంటున్న వ్యక్తులకి కూడా అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. మీకు నచ్చినటువంటి వ్యక్తులు, మీరు మెచ్చినటువంటి అన్ని రకాల క్వాలిటీస్ ఉండేటటువంటి వ్యక్తులచే మీకు వివాహ వివాహం కూడా అవుతుంది. అదేవిధంగా మంచి గొప్పింటి సంబంధం కూడా వస్తుంది. అలానే అన్ని విధాలుగా డబ్బు సమకూరుతుంది. లోన్లు శాంక్షన్ కావటం, ఆగిపోయిన పనులు ముందుకు రావటం, వాహనాలు కొనాలి అనుకునేవారు వాహనాలు కొనటం, ఇలా ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈ సమయంలో విజయాలు వస్తాయి. ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల యొక్క పూర్తి మద్దతు కూడా మీకు ఈ సమయంలో లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని కూడా మీరు పూర్తిగా పొంది ఉన్నారు. మీ ఇంట్లో రహస్య నిధి ఏమిటి అంటే గనక మీరు ఎవరికీ తెలియకుండా చాలా డబ్బుని దాచుకొని ఉన్నారు కదా, ఆ నిధి అంటే మీరు దాచుకున్నటువంటి డబ్బు అనేది బయటపడుతుంది. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అంటే మీరు ఉదయం రాత్రి అనుకు అనకుండా కష్టపడి ఎంతో కష్టపడి సంపాదించి డబ్బుని పూర్తిగా ఎవరికీ తెలియకుండా రూపాయి రూపాయి కూడా పక్కన పెట్టుకుని అది కాస్త పెద్ద మొత్తంలో అయిన తర్వాత ఇతరులకి ఇతరుల కంట్ల పడే అవకాశం ఉంటుంది. కనుక మీరు కష్టపడి సంపాదించుకున్నటువంటి డబ్బు కనుక చాలా జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.